ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్లోని పిఆర్సీ అలాగే డిఏని వెంటనే ప్రకటించాలంటూ మూసాపేట ఉద్యోగోపాధ్యాయులకు సంబంధించిన పిఆర్సీ డిఏలను వెంటనే ప్రకటించాలని తపస్ ఉద్యోగ సంఘం రాష్ట్ర కార్యదర్శి కరుణాకర్ గౌడ్ డిమాండ్ చేశారు. ఓకే, ఇది ఈ విధంగా ఉంది. నెక్స్ట్ చూద్దాం ప్రజాజ్యోతి పేపర్లో పెండింగ్ డిఏలను వెంటనే విడుదల చేయాలి. రాష్ట్రంలో దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న డిఏ పిఆర్సీని వెంటనే ప్రకటించాలని తపస్ రాష్ట్ర కార్యదర్శి కరుణాకర్ గౌడ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఓకే, నెక్స్ట్ ఉపాధ్యాయులకు పెండింగ్లో ఉన్న పీఆర్సీ డిఏలను వెంటనే ప్రకటించాలని తపస్ రాష్ట్ర కార్యదర్శి కరుణాకర్ గౌడ్ డిమాండ్ చేశారు. ఇది ఓకే. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న, ఇది కేవలం సభ్యత్వ నమోదులో భాగంగా దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న డిఏలను ప్రభుత్వం వెంటనే ప్రకటించాలంటూ రాష్ట్ర కార్యదర్శి కరుణాకర్ గౌడ్ డిమాండ్ చేశారు. మూసాపేట మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో బుధవారం ఆయన తపస్ సంఘం సభ్యత్వ నమోదు నిర్వహించారు. దానిలో భాగంగానే చేశారు. నెక్స్ట్ ఇక్కడ కూడా ఇంకోటి ఉంది. పెండింగ్ డిఏలను వెంటనే ప్రకటించాలి. తపస్ రాష్ట్ర కార్యదర్శి కరుణాకర్ గౌడ్ ఆధ్వర్యంలో మంగళవారం మూసాపేట మండల కేంద్రం పాటు అన్ని పాఠశాల ఉపాధ్యాయులతో సభ్యత్వ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ప్రభుత్వాన్ని పెండింగ్ డిఏలను విడుదల చేయాలంటూ కోరారు. ఓకే, అందరూ సభ్యత్వం కోసం వెళ్ళినప్పుడు ఇది ఒక స్టేట్మెంట్ పాస్ చేస్తూ ఉన్నారు, పెండింగ్ డిఏలను విడుదల చేయాలి, పెండింగ్ డిఏలను విడుదల చేయాలి. ఈ సభ్యత్వ నమోదు కోసం వెళ్ళినప్పుడు కాదు ఈ మాటలు మాట్లాడాల్సింది. ఒక ధర్నా లాంటి ప్రోగ్రాము, లేకపోతే ఒక మంత్రి గారిని కలిసో రిక్వెస్టింగ్ చేసి ఒక రిక్వెస్టింగ్ లెటర్ వాళ్ళకి ఇచ్చి ఒక న్యూస్ ఛానల్లో కానీ ఏదో ఏదో విధంగా ప్రయత్నం చేసి ఉద్యోగుల యొక్క వేదనను ప్రభుత్వానికి తెలిసేలా చేయాలి. కానీ ఉద్యోగుల దగ్గర వెళ్ళి పెండింగ్ డిఏలను విడుదల చేయాలని చెప్పేసి ఏదో పేపర్లో స్టేట్మెంట్ ఇస్తే అది కాదు. సో ఇది మనకు ఈరోజైతే వార్త. అన్ని ఉద్యోగ సంఘాలు కూడా అన్ని ఉద్యోగ సంఘాలు కూడా వెంటనే దీనిపై ఏదో ఒక ప్రకటన చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.